హలో, హాయ్, నమస్తే మెంకి. తెలంగాణ ప్రజలారా, కరెంటు వాళ్ళు సామాన్య మానవులను మోసం చేయడం జరుగుతుంది. ఏ విధంగా అంటే, ఒక మోటారుకు కానీ, ఒక ఇంటికి కానీ మీటర్ కనెక్షన్ ఇవ్వాలంటే దరఖాస్తు పెట్టుకున్నప్పుడు తన మొబైల్కి ఓటీపీ రాకుండా ఆ డిపార్ట్మెంట్, కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళ నెంబరే పెట్టుకొని ఆ మీటర్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఆ మీటర్కు ఎంత అమౌంట్ పే చేయాలి, మీరు ఎంత కట్టాలి, ఏం చేయాలి అనేది ఆ మొబైల్ ద్వారా వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి వస్తుంది. అట్లా రాకుండా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళ నెంబర్ పెట్టుకొని 2000 అయ్యే బిల్లుకు 10,000, 5,000 అట్లా వసూలు చేయడం జరుగుతుంది. మరి ఇంత మోసమా, ఇంత దగానా? ఒక్కొక్క నెంబర్ మీద 2000 దరఖాస్తులు ఉన్నాయి. ఒక్కొక్క నెంబర్ మీద 1500 దరఖాస్తులు ఉన్నాయి. ఇట్లా తెలంగాణ రాష్ట్రం అంతటా జరగడం జరుగుతుంది. ప్రజలారా గమనించాలి, ఎవరు మోసపోవద్దు. ఏదైతే కరెంట్ డిపార్ట్మెంట్ మీటర్ కావాలి అని పోతారో వాళ్ళ కాడ మీ నెంబరే ఇచ్చుకోండి. ఏ సమాచారమైనా ఆ డిపార్ట్మెంట్ నుంచి మీకు మొబైల్ ద్వారా మీకు అందుతుంది అని తెలియజేసుకుంటూ మేము thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.